Hello everyone, welcome back to my channel. ఇది ఒక కొత్త రెసిపీ, ఇది రొయ్యల పచ్చడి. Let's see how to do it. First ఇప్పుడు మనం రొయ్యల్ని ప్యాన్ మీద వేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇంకా ఇది ఒక వెరీ సింపుల్ రెసిపీ, ఇంకా వెరీ ఈజీ ఈజీ కూడా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. ఆ తర్వాత మొత్తం కల రొయ్యలు కొంచెం బ్రౌనిష్ ఎల్లో గోల్డెన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. ఆ తర్వాత పసుపు, ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా, నిమ్మకాయ రసం. And the recipe is ready. If you like this video, like, share and subscribe my channel. Thank you all. Have a great day and enjoy the recipe.